హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మా ఇంట్లో స్పెషల్ బీరకాయ ఎండురొయ్యలు. ఈ కూర తినడానికి ఎండురొయ్యల కోసం ఎక్కడెక్కడో తిరిగాం UK లో. ఆఖరికి ఒక ఇండియన్ స్టోర్లో దొరికాయి. ముందు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక 5 మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న ఎండురొయ్యల్ని యాడ్ చేసుకోండి. రెండు కలిపి ఫ్రై అవ్వాలి. రెండు కలిపి ఫ్రై అయితేనే ఎండురొయ్యలు ఆనియన్స్ బాగా వేగుతాయి ఒకే టైంలో. అది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ మాకు బీరకాయలు దొరకటమే అరుదు, కానీ ఫ్రెష్గా దొరికింది. నాకు హస్విన్ కోసమేనేమో, మా ఇద్దరికి కూర అంటే చాలా ఇష్టం. రెండింటిని కొంచెం మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వండి. కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసి మూత పెట్టండి. అప్పుడు బీరకాయలో నుంచి నీరు వచ్చి బాగా మగ్గుతుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. 10 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇదిగో ఇలా నీరు వచ్చి ఎగురుతూ ఉంటుంది. ఎగురుతూ ఉన్నప్పుడు దీంట్లోకి సరిపడా కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి కారం. దాన్ని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఆల్రెడీ బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి బాగా మగ్గిపోద్ది. సో ఎక్కువ వాటర్ ఏం పట్టవు. రొయ్యలు కొంచెం వాటర్లో ఉడకడం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మొత్తం ఎగిరిపోయేంత వరకు ఎగరనివ్వండి. మూత పెట్టేసుకొని. ఇందులో నీరు నీరుగా ఉంటే కూర బాగుండదు, బాగా దగ్గరగా అయిపోవాలి. బాగా దగ్గరగా అయిపోయినప్పుడు ఇలా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.